chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ మే, ఏప్రిల్, జూన్, జూలై దాకా నార్లు పోసుకునే ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆదాయకరంగా ఉంటుందండి. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే, కొన్ని జిల్లాల్లో రైతులు సన్న వెరైటీలు వేస్తున్నాము, దిగుబడి రావటం లేదు, అదేవిధంగా తెగుళ్ళు ఎక్కువ ఉంటున్నాయని చాలామంది రైతులు ఫోన్ చేస్తున్నారండి. అయితే వారి కోసంగా ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నామండి. అంకూర్ సోనా, జై శ్రీరామ్, హెచ్ఎంటీలు, చింట్లు, సిద్ధి, వరుణ్, తేజ, ఇందిరా ఇటువంటి ప్రైవేట్ సీడు వేసుకునే రైతులకు, సన్న వెరైటీ పండించే రైతులకు అన్నిటికీ అన్ని వెరైటీల్ని డామినేట్ చేసి దిగుబడి పరంగా, తెగుళ్ళు పరంగా, వడ్లు నాణ్యత పరంగా, నీరు కట్టు వ్యవహారంలో ముందంజాలో ఉందండి RNR 31479. అయితే వర్షాకాలంలో గాలి వానలు, భూకంపాలు వస్తే తప్ప ఈ వరి పడదండి. అడ్డంగా పడే అవకాశాలు 90% లేవండి. అయితే ఈ RNR 31479 Hyderabad Masoora అని పేరు ఉందండి. దీనిని కానీ మే, జూన్, జూలైలో నారు పోసుకున్నట్లయితే ఎకరా దగ్గర దగ్గర 50 బస్తాలు దిగుబడి, 75 కేజీల బస్తాలు ఖచ్చితంగా వస్తాయండి. ఖరీఫ్కి అనుకూలమైనటువంటి వరి వెరైటీ అండి ఈ RNR 31479 Hyderabad Masoor అండి. దీనికి తెగుళ్ళంటూ పర్టికులర్గా లేవన్నీ ఫార్మాలిటీస్కి కెమికల్ స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఇవి ఎక్కువగా సన్నకట్టుగా ఉండి బయట దేశాలకు కూడా బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారండి. ఈ వరి వెరైటీని వేసుకున్నట్లయితే రైతులు మంచి ఆదాయం పొందుతారండి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద అదేవిధంగా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామండి, కాంటాక్ట్ అవ్వచ్చు. మా దగ్గర ఫౌండేషన్ సీడు కొంచెమే ఉన్నాయండి. రైతులకి ప్రతి జిల్లాకి పంపిస్తున్నామండి. Thank you. జై హింద్.